నకిలీ మద్యం తయారీతో తనకు ఎలాంటి సంబంధం లేదు అని వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడ కనకదుర్గమ్మ ఎదుట సత్య ప్రమాణం చేశారు. దీంతో కూటమి నాయకుల్ని ఆయన ఆత్మరక్షణలో పడేశారని చెప్పాలి. మరి నకిలీ మద్యం తయారీ డంపులు బయటపడటంతో కూటమికి తీవ్ర చెడ్డ పేరు వచ్చింది, వ్యతిరేకత వచ్చింది, ప్రజా వ్యతిరేకత. మరి దాని నుంచి బయటపడాలంటే కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావును అస్త్రంగా వాడుకున్నారనేటటువంటి విమర్శ కూడా ఇప్పుడు ఉంది. విదేశాల నుంచి వచ్చినటువంటి ఆయన ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన్ని అధికారుల కస్టడీలో ఉండగానే జోగి రమేష్ ఆదేశాలతో నకిలీ మద్యం తయారు చేశానని, ఇదంతా చంద్రబాబు సర్కార్కి చెడ్డ పేరు తీసుకురావడం కోసమని ఆయన చెప్పినటువంటి వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. మరి తనపైన ఆరోపణలు వచ్చినప్పటి నుంచి కూడా జోగి రమేష్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అనేక మార్లు narco analysis test, lie detector టెస్టుకు సిద్ధమని ఆయన ప్రకటించారు. ఇంతవరకు ఆయన పైన ఉన్నటువంటి ఆరోపణలే తప్ప ఆధారాలు చూపించలేనటువంటి పరిస్థితులు అని వైసీపీ చెప్తున్నటువంటిది. అయితే ఈ నేపథ్యంలోనే ఈవేళ తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తరువాత ఆయన సత్యప్రమాణం చేయడం విశేషం. నకిలీ మద్యం తయారీతో తనకు సంబంధం లేదని, అమ్మవారి ఎదుట ప్రమాణానికి సిద్ధమని, మాటకు కట్టుబడి ఈవేళ ఇక్కడికి వచ్చానని ఆయన చెప్పడం, మరి నకిలీ మద్యం తయారీతో తనకు ఎలాంటి సంబంధం లేదని మరోసారి గట్టిగా ఆయన చెప్పారు. చంద్రబాబు గారు, మంత్రి లోకేష్ గారు ఇప్పుడు ఏం చెబుతారని ఆయన ప్రశ్నించారు. ఏ తప్పు చేయలేదని నిండు మనసుతో అమ్మవారి ఎదుట సత్యప్రమాణం చేస్తున్నానని, తన హృదయాన్ని గాయపరిచినటువంటి వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని అమ్మవారిని కోరుకున్నట్టు ఆయన చెప్పారు. తనపైన ఆరోపణలు చేసినటువంటి వారు సత్యప్రమాణానికి సిద్ధమా అని ఆయన సవాల్ విసిరారు. కనకదుర్గమ్మ సాక్షిగా తాను తప్పు చేసినట్టు నిరూపించాలని ప్రభుత్వ పెద్దలను ఆయన డిమాండ్ చేశారు. నమస్తే.